నమస్కారం అండి. ఇరవై పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు మధ్య రాష్ట్రంలో భారీగా జరిగిన ఆర్థిక నిర్వహణ లోపాలపై గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారు శ్వేతపత్రం సమర్పిస్తారు.
అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఏదైతే ముఖ్యమైన సబ్జెక్ట్ అధ్యక్ష, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఒక స్టేట్మెంట్ ఇవ్వదలుచుకున్నాం. ఇక్కడ ఒకసారి చూస్తే అధ్యక్ష, ఇటీవలే గవర్నర్స్ అడ్రస్ ఈ అసెంబ్లీలో చర్చించాం. ఒక బయట కానీ ఇక్కడ కానీ అసెంబ్లీలో కానీ ఒక ఆరు వైట్ పేపర్స్ కూడా ఈ ప్రభుత్వం అన్ని విషయాలు ప్రజలకు తెలియజేశాం. ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష, అతి ముఖ్యమైనది ఆర్థిక వ్యవస్థ. డబ్బులు లేకపోతే ఏం చేయలేం. ఈరోజు ఏ విధంగా ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం ఉందో మీ ద్వారా, ఈ హౌస్ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ స్టేట్మెంట్ ఇస్తున్నాను. ఎందుకంటే అధ్యక్ష, దీనికి కొంత హిస్టారికల్గా కూడా కొంత వెనక్కి పోవాల్సిన అవసరం ఉంది. పద్నాలుగు నుంచి జరిగిన పరిణామాలు అవన్నీ కూడా ఒక అవగాహనకు వస్తే భవిష్యత్తులో ఏం చేయాలనేది మనందరికీ ఒక క్లారిటీ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ నెక్స్ట్ స్లైడ్. అధ్యక్ష, ఏదైతే బైఫర్కేషన్ జరిగినప్పుడే చాలా మనకు సమస్యలు వచ్చాయి. బైఫర్కేషన్ జరిగినప్పుడు ఒక అన్సైంటిఫిక్, అన్జస్టిస్, ఇంజస్టిస్, అదే మాదిరిగా ఇర్రేషనల్ స్టేట్ బైఫర్కేషన్ ఆ రోజు జరిగిందని మనం చెప్పాం. స్టేక్ హోల్డర్స్ని ఎవరికి కాన్ఫిడెన్స్ తీసుకోలేకపోయారు, కొన్ని సమస్యలు వచ్చాయి. ఏదైతే ఆ రోజు చాలామంది పెన్షన్లు కూడా రావని భయపడే పరిస్థితికి వచ్చారు. అంత భయంకరమైనటువంటి, ఒక మాటలో చెప్పాలంటే ఎవరికి చెప్పకుండా బైఫర్కేషన్ చేయడం అనేది కనీసం చర్చ జరుగుంటే ఇంకా కొంత లాభం వచ్చేది, అది కూడా జరగలేదని ఆ రోజు మనందరి అభిప్రాయం. ఇంకో పక్కన దిశ, ఈ రాష్ట్రంలో అర్బన్ ఏరియాస్ తక్కువ ఉన్నాయి, సిటీస్ లేవు. ఏదైతే అర్బన్ లేదో దానివల్ల ఆదాయం కూడా ఇది వస్తుంది. రాజధాని హైదరాబాద్గా అభివృద్ధి కావడం, ఆ రాజధాని తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళడం, తద్వారా మనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. నెక్స్ట్, స్థూలంగా అధ్యక్ష ఒకసారి మీరు చూస్తే ఆ రోజు విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ మనకు వచ్చిన ట్యాక్స్ అంతా కూడా నలభై ఆరు పర్సెంట్ అధ్యక్ష. అంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆదాయంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఆదాయం నలభై ఆరు పర్సెంట్. ఇంకొక పక్క అధ్యక్ష జనాభా చూస్తే యాభై ఎనిమిది పర్సెంట్. జనాభా యాభై ఎనిమిది పర్సెంట్కి నలభై ఆరు పర్సెంట్ ఆదాయం, నలభై రెండు పర్సెంట్ జనాభాకి యాభై నాలుగు పర్సెంట్ ఆదాయం వచ్చే పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచే ఈ సమస్యలు ఇన్హరెంట్గా మనకు ప్రారంభమైనాయి. ఇంకో పక్కన దిశ అసెట్స్ కానీ ఆస్తులు కానీ హైదరాబాద్లో ఉన్నాయి. ఇంకొక పక్కన schedule nine and ten reorganisation యాక్ట్లు ఏదైతే పెట్టారో అవి ఇప్పుడు కూడా పరిష్కారం చేసుకోలేకపోయాం. ట్యాక్స్ రీఫండ్ అధ్యక్ష, కంపెనీలన్నీ హైదరాబాద్లో పెట్టాం, రిజిస్ట్రేషన్ ఆఫీసులు హైదరాబాద్లో ఉంటాయి, ఆపరేషన్స్ ఇక్కడ ఉంటాయి. ఒక ఉదాహరణ మీరు చూస్తే కృష్ణపట్నం పోర్ట్ ఇక్కడ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది కాబట్టి జనాభా ప్రకారం ఆదాయాన్ని డివైడ్ చేస్తారు. ఇలాంటి ఇన్హరెంట్గా వచ్చిన సమస్యలు కూడా యాడ్ అయినాయి. ఫైనల్గా దశ సర్వీస్ సెక్టర్, ఎక్కడైతే సర్వీస్ సెక్టర్ ఎక్కువ డెవలప్ అయితే, ఇండస్ట్రీ బాగా డెవలప్ అయితే ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి. కానీ సర్వీస్ సెక్టర్ అక్కడ వెళ్ళింది, వ్యవసాయం ఇక్కడ వచ్చింది. వ్యవసాయంలో ఆదాయం తక్కువ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికైనా. పక్కన మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, హయ్యర్ పాపులేషన్ లోయర్ రెవెన్యూ, యాభై ఎనిమిది పర్సెంట్ మన పాపులేషన్ అయితే నలభై రెండు పర్సెంట్ మనకు వచ్చినటువంటి నలభై ఆరు పర్సెంట్ మనకు వచ్చినటువంటి రెవెన్యూ. ఇంకో పక్కన నలభై రెండు పర్సెంట్ జనాభాకి యాభై నాలుగు పర్సెంట్ ఆదాయం బైఫర్కేషన్ సమయంలో వచ్చింది. ఇంకో పక్కన దేశ పర్ క్యాపిటల్ ఇన్కమ్ రెండు వేల పద్నాలుగు పదహైదు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తొంభై ఐదు వేల నూట ఎనభై ఐదు రూపాయలు తలసరి ఆదాయం. విభజన జరిగిన తర్వాత ఒకేసారి క్వాంటమ్ జంప్ మీరు ఒకసారి చూస్తే ఏపీ ఆంధ్రప్రదేశ్ తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడుకు తగ్గింది. తెలంగాణ ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు రూపాయలకు పెరిగింది. ఇంకొక పక్కన దిశ వ్యవసాయం చూస్తే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కంపేర్ చేసుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగులో ముప్పై మూడు పర్సెంట్ వ్యవసాయం ముందుంటే అది మనకు ఏదైతే ఆంధ్ర ముప్పై మూడు పర్సెంట్కి వచ్చింది, తెలంగాణ పంతొమ్మిది పర్సెంట్కి వచ్చింది. ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు పర్సెంట్, తెలంగాణ పంతొమ్మిది పర్సెంట్. సర్వీస్ సెక్టర్ దిశ నలభై నాలుగు పర్సెంట్ ఆంధ్రప్రదేశ్, అరవై ఒక్క పర్సెంట్ తెలంగాణ. పదిహేడు పర్సెంట్ డిఫరెన్స్ ఒక్క సర్వీస్ సెక్టర్లో వచ్చింది. దానికి కారణం హైదరాబాద్. దీనివల్ల ఒక స్ట్రక్చర్లోనే ఈ రాష్ట్రానికి కొన్ని ఇన్హరెంట్ సమస్యలు వచ్చాయి. అలాంటి సమస్యలతో విభజన జరిగింది. కానీ ఒక విధంగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాలే, తెలుగు జాతి ఉంది. ఒక విధంగా నాకు ఒక సాటిస్ఫాక్షన్, నేను ఆ రోజు చేసిన అభివృద్ధిని తెలంగాణ కంటిన్యూ చేస్తున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా. అందువల్ల ఇబ్బందులు తగ్గాయి. మన రాష్ట్రానికి వచ్చినప్పుడు నిన్న మనం మనం మాట్లాడుకున్న ఏమేం జరిగినాయని. నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళండి. ఇక్కడికి వచ్చినప్పుడు దిశ హైదరాబాద్ అక్కడికి వెళ్ళింది, కొంత ఎకో సిస్టమ్ వచ్చింది. మళ్ళీ ఈ రాష్ట్రంలో మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇక్కడ కూడా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, ఒక రాజధాని కట్టుకోవడం ఒక అవకాశం. పోలవరం నేషనల్ ప్రాజెక్టుగా పెట్టారు. పోలవరాన్ని పూర్తి చేస్తే ఎవ్రీ ఎకరాకు నీళ్ళు ఇచ్చుకోవచ్చు. ఇంకో పక్కన ఇక్కడ తీర ప్రాంతం సుదీర్ఘంగా ఉంది. ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం కూడా తెలంగాణతో సమానంగా ముందు వెనగ్గా ముందుకు పోతుందని చెప్పే ఉద్దేశంతో ఐదేళ్లు పెద్ద ఎత్తున అభివృద్ధి కోసం ముందుకు పోయాం. అదే సమయంలో సంక్షేమాన్ని కూడా బ్యాలెన్స్ చేశాం. ఇక్కడ ఒకసారి అధ్యక్ష మీరు చూస్తే హై ఎక్స్పెండిచర్ అండ్ ఇరిగేషన్, ఎప్పుడూ పెట్టనంత ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాం. అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో పెట్టడం చరిత్రలో ఎప్పుడూ పెట్టని విధంగా పెట్టుబడులు పెట్టాం. దాని ఫలితాలు కూడా వచ్చాయి. ఇంకో పక్కన దిశ పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్, పోలవరం పూర్తయ్యే వరకు పట్టిసీమ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఇమ్మీడియట్ బెనిఫిట్ రావడానికి నీళ్లు తీసుకొచ్చాం. పదహారు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు పెడితే ఈరోజు దానివల్ల వచ్చినటువంటి ఆదాయం మీరు చూస్తే దగ్గర దగ్గర ఏడు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో నలభై నాలుగు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్కన దిశ విజయవాడ, రాజమండ్రి, తిరుపతి, కడప ఇవన్నీ ఎయిర్పోర్ట్స్ అన్ని అభివృద్ధి చేశాం. భోగాపురం న్యూ ఎయిర్పోర్ట్ కన్సీవ్ చేశాం. ఎప్పుడో ఇది ఆపరేషన్ అయి ఉండాల్సింది, కావాలని మళ్ళీ క్యాన్సిల్ చేయడం, ల్యాండ్ తగ్గించడం, దానివల్ల ఇప్పటికీ రాబోయే ఇంకా రెండు సంవత్సరాలు పడుతుంది అది పూర్తి కావాలంటే. ఓర్వకల్లు కర్నూలులో ఎయిర్పోర్ట్ కూడా తీసుకొచ్చాం. అదైతే ఒక సంవత్సరంలో ప్రారంభించాం, ఒకటి ఒకటి సంవత్సరంలో పూర్తి చేశాం. రోడ్స్ అయితే అధ్యక్ష నాలుగు వేల మూడు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు రోడ్ నెట్వర్క్ డెవలప్ చేశాం. ఉండే ఎయిర్పోర్ట్స్ కాకుండా మచిలీపట్నం, భావనపాడు, రామాయపట్నం కొత్త పోర్టులు ప్రారంభిస్తే అవి కూడా పీపీపీ మోడల్లో వెళ్తే మళ్ళా పాలసీ మార్చి దాన్ని ఈపీసీ మోడల్ తీసుకొచ్చి తనకు కావలసిన వాళ్ళకి అప్పచెప్పే పరిస్థితికి వచ్చి అవి కూడా బాగా డిలే అయ్యే పరిస్థితి వచ్చాయి. కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్ కింద ఎక్కడా దేశంలో లేని విధంగా ఒక ఎనిమిది వేల ఎకరాలు అక్కడ మనం అక్వైర్ చేస్తే అవి కూడా దౌర్జన్యాలు జరిగి వ్యక్తులు అవి కూడా వ్యక్తులే మార్చుకునే పరిస్థితికి వచ్చారు. ఆ విషయాలు ఇక్కడ కాదు, ఇంకొక విషయంలో నేను మీతో మాట్లాడతాను. ఇంకో పక్కన దిశ is of doing business, ఐదేళ్లలో ఒక్క సంవత్సరం మనం రెండో ప్లేస్కి వచ్చాం. నాలుగు సార్లు నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం. స్కిల్ ట్రైనింగ్ ఎనిమిది లక్షల మందికి ఇవ్వగలిగాం. విసిఐసి, సిబిఐసి ఈ రెండు ఇండస్ట్రియల్ కారిడార్స్ని Vizag Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor ఈ రెండు కూడా డెవలప్ చేశాం. పద్నాలుగు వేల రెండు వందల పదమూడు ఎకరాలు ఇండస్ట్రియల్ ల్యాండ్ని మనం పంతొమ్మిది వందల నలభై ఐదు యూనిట్లకి అలాట్ చేసే పరిస్థితికి వచ్చాం. Kia Motors, Hero Motors, Asian Paints, Isuzu Motors, Apollo Tyres, Foxconn, Celkon ఇలాంటి అనేక కంపెనీలు ఆ రోజు పెట్టుబడులంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ తయారయ్యే పరిస్థితి వచ్చింది. పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చాయి.
పంతొమ్మిదిలో రెండు పద్నాలుగు పదహైదులో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత ఉంటే ఐదారు నెలల్లోనే కరెంటు కొరత అధిగమించి పంతొమ్మిదికి మిగులు కరెంటు కూడా ఇచ్చాం. ఇంకో పక్కన దేశ per capita consumption of current మనం చూస్తే వెయ్యిన్ని మూడు యూనిట్ల నుంచి పన్నెండు వందల మూడు ముప్పై నాలుగు యూనిట్లకు పెంచాం. ఇంకో పక్కన పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్లు ముందుకు పోయాం. పదహారు లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేశాం. ఐదు లక్షల పైన కంపెనీలన్నీ వర్క్ స్టార్ట్ చేశాయి. అదే మరి స్టార్టెడ్ ప్రొడక్షన్ కూడా ఒక కోటి ఒక లక్ష పదివేలు చేసి ఏడు లక్షల డెబ్బై రెండు వేల ఉద్యోగాలు కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్కన దేశ మీరు ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా సంక్షేమాన్ని విస్మరించలేదు. రెండు వందల రూపాయలు పింఛను వెయ్యి రూపాయలు పెంచి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెంచి అంటే రెండు వందలు రెండు వేలు అంటే పది సార్లు పెంచిన ప్రభుత్వం సంక్షేమం కోసం పనిచేసిన ప్రభుత్వం అధ్యక్ష. ఈరోజు మళ్ళీ మూడు వేలు ఉంటే ఒకేసారి నాలుగు వేలు చేశాం. మొట్టమొదటి నెలలో చెప్పిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇచ్చాం. ఇంకో పక్కన దిశ ఫామ్ లోన్ వేవర్ పదహైదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కష్టాల్లో ఉన్న ఇచ్చాం. ఇంకో పక్కన ఎంప్లాయీస్ కూడా forty three percent fitment charges ఇచ్చాం. తెలంగాణలో ఏదైతే ఇచ్చారో ఆ ఐదు సంవత్సరాలు మీరు ఒకసారి ఆలోచిస్తే తెలంగాణ ఆదాయం ఎక్కువ ఉన్నా ఇక్కడ కూడా ఏమాత్రం కూడా తక్కువ చేయకూడదనే ఉద్దేశంతో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఇంకా అన్ని కార్యక్రమాల్లో మనం ముందుకు పోయే పరిస్థితి వచ్చాం. స్కాలర్షిప్లు అయితే ఒక ఇరవై లక్షల మంది స్టూడెంట్స్కి ఇచ్చాం. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తీసుకొచ్చాం. ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డ్వాక్రా సంఘాలు ఉన్నాయో వాళ్ళ ఆదాయం ముప్పై ఆరు వేలు ఉంటే ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు తలసరి ఆదాయం వచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఇంకో పక్కన దిశ అన్ని విషయాలు ఏదైతే కొంత క్యాంపెయిన్ మోడ్లో వెళ్ళాం, బడి పిలుస్తోంది, పేదరికంపై గెలుపు, ఆరోగ్యం, పరిశుభ్రం, నీరు చెట్టు, పొలం పిలుస్తోంది, ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకు పోయి సంక్షేమ కార్యక్రమాలకి ఎన్ని ఇబ్బందులున్నా ముప్పై నాలుగు పర్సెంట్ బడ్జెట్లో సంక్షేమానికి ఖర్చు పెట్టాం. ఇది అదే ఎకో సిస్టమ్ కంటిన్యూ అంటే మనకి ఈరోజు ఇబ్బందులు వచ్చేటివి కాదు. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే అధ్యక్ష, వాటర్ విషయంలో నేను ముందే చెప్పాను, ఒక్క నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ బడ్జెట్లో ఖర్చు పెట్టాం. ఇరవై వేల కోట్ల రూపాయల నీరు చెట్టు నరేగాలో ఖర్చు పెట్టాం. ఇంకో పక్కన మీరు చూస్తే ముప్పై రెండు లక్షల ముప్పై వేల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరించాం. నలభై రెండు వేల రెండు వందల ఎనిమిది ట్యాంకుల్ని అభివృద్ధి చేశాం. పదకొండు లక్షల ముప్పై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు తీసుకొచ్చాం. అదే మాదిరిగా అధ్యక్ష, నేను మునిపే చెప్పాను, పట్టిసీమ కనపడుస్తుంది. ఇప్పుడు కూడా నీళ్లైతే గలగలలాడుతూ వస్తున్న కృష్ణమ్మకు, గోదావరి నుంచి కృష్ణమ్మకు రెండు నదుల అనుసంధానం చేసింది. మొట్టమొదట నదుల అనుసంధానం అనుసంధానం జరిగింది ఈ రాష్ట్రంలో జరిగింది. కానీ ఐదేళ్లు ఆగిపోయింది. పట్టిసీమ కూడా ఆపరేట్ చేయలేదు. పట్టిసీమ ఆపరేట్ చేస్తే నాకెక్కడ మంచి పేరు వస్తుందో, లేకపోతే నేను ఎక్కడ గుర్తొస్తున్నానని దాన్ని కూడా ఆపేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఐదేళ్ల దిశ. కడాన నీళ్లు కూడా ఇవ్వలేకుండా చేశారు దిశ. ఏదైతే పులిచింతల్లో ఉండే నీళ్లు అయిపోతే నీళ్లు లేని పరిస్థితి కృష్ణా డెల్టాకు తీసుకొచ్చారు. గోదావరి ఉన్నంత వరకు, కృష్ణానది ఉన్నంత వరకు రెండు నదుల సాక్షిగా చెప్తున్నాను అధ్యక్ష, ఈ ప్రాంతానికి నీటి ఎద్దడి రాకూడదు. కానీ అలాంటి నీటి ఎద్దడి క్రియేట్ చేసిన మహా నాయకుడు గడిచిన ముఖ్యమంత్రి అధ్యక్ష. అదే ఆయన చూపించినటువంటి పరిపాలన. ఇంకో పక్క అధ్యక్ష, పోలవరం పదహైదు వేల మూడు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం. అందులో పదకొండు వేల ఏడు వందల రెండు కోట్లు పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెట్టాం. అదే తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఆ రోజు అధికారం ఉంటే రెండు వేల ఇరవై ఒకటికి ఆ ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. అది ఈరోజు ఇంకా మూడేళ్ళు అంటున్నాం, అంటే ఇరవై ఏడుకి వస్తుందా, ఇరవై ఎనిమిదికి వస్తుందా? నిన్ననే అత్యవర అత్యవసరమైన పరిస్థితిలో పోలవరం డయాఫామ్ వాళ్ళు దెబ్బతింటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. వేరే దేశాల నుంచి పిలిపించి, అమెరికా, కెనడా ఆ దేశాల్లో ఉండే ఎక్స్పర్ట్స్ పిలిపించి ఒపీనియన్ తీసుకున్నారు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మళ్ళీ పోలవరానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్యారలల్గా మళ్ళా న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని. అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒరిజినల్గా డయాఫామ్ వాల్ కట్టింది నాలుగు వందల నలభై ఆరు కోట్లు.
అదే రిపేర్లు మూడు దిక్కలు జరిగాయని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ మూడు రిపోర్ట్లు చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది. అయితే ఇది గ్యారంటీ లేదు. అందుకని వాళ్ళు రికమెండ్ చేసింది గోదావరి ఒకేసారి యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ ఓసారి వచ్చే అవకాశం ఉంది. పెద్దగా వస్తే పీక్ పీరియడ్లో దీనికి డిజైన్ చేసింది యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్. మనం అందరం మాట్లాడుకుంటున్నాం త్రీ గేజెస్ చైనాలో ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్ట్ అని, దానికంటే ఎక్కువ వాటర్ వచ్చే పెద్ద ప్రాజెక్టు గోదావరి. గోదావరి అలాంటి గోదావరిలో కానీ ప్రమాదం వస్తే మళ్ళా చాలా ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతోనే ఏమాత్రం రిస్క్ తీసుకోకూడదనే ఉద్దేశంతో తొమ్మిది వందల అరవై తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి న్యూ డయాఫామ్ వాల్ కన్స్ట్రక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం. అదే నిన్న రికమెండ్ చేశాం క్యాబినెట్లో. అంటే ఒక దుర్మార్గమైన పాలన చెప్తే వచ్చుంటే ఇవన్నీ నుంటే బాగుండే, కానీ ఇనే ఓపిక లేదా ఉండే పది మందికి కూడా. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక దుర్మార్గమైన పాలన వల్ల నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో అయిపోయిన ప్రాజెక్ట్ని ఈరోజు తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చింది. కాలయాపన రెండు వందల ఇరవై ఒకటికి అయిపోయే ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి పోస్ట్ పోన్ అయ్యే పరిస్థితి వచ్చింది. అదర్ ప్రాజెక్ట్స్ అధ్యక్ష, ఆ రోజు మీరు చూస్తే పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ రెండు లక్షల పదహైదు వేల ఎకరాలు, బొడ్డేపల్లి రాజగోపాలరావు వంశధార రెండు లక్షల పదివేల ఎకరాలు, హంద్రీ నీవా సుజల స్రవంతి ఒక లక్ష తొంభై మూడు వేల ఎకరాలు, సర్దార్ గౌతలచ్చన్న తోటపల్లి ఒక లక్ష అరవై నాలుగు వేల ఎకరాలు, శ్రీ కృష్ణదేవరా దేవరాయ గాలేరు నగరి సుజల స్రవంతి అరవై ఐదు వేల ఎకరాలు, కందుల ఓబుల్ రెడ్డి గుండ్లకమ్మ అరవై వేల ఎకరాలు. ఇవన్నీ కూడా న్యూ ఆయకట్టు క్రియేట్ చేసింది ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. నెక్స్ట్, ఇంకో పక్క అధ్యక్ష ఇరిగేషన్ కాన్సన్ట్రేషన్ పెట్టాం. రెండోది new epic centre growth growth పెట్టి అమరావతి. అధ్యక్ష, ఈ ప్రాజెక్ట్ని చూస్తే ఎంత బాగుందో ఒకసారి చూడండి. వరల్డ్ బెస్ట్ సిటీగా తయారయ్యేది. ఈరోజు దేశంలో ఒక ఆస్పిరేషన్ ఉంది, కొత్త నగరాలు రావాలని. ఇప్పుడు వచ్చిన నగరాలన్నీ చాలా పూర్వం వచ్చినట్టు. ఆ రోజు హైదరాబాద్లో హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు నగరాలుంటే నేను సైబరాబాద్ నగరాన్ని యాడ్ చేశాను. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ప్రాధాన్యత ఇవ్వాలని ఆ పేరు నేనే పెట్టాను. బిల్ క్లింటన్ వచ్చాడు, ఆ రోజు ఇనాగ్రేషన్ చేసే పరిస్థితికి వచ్చాం. ఈరోజు అమరావతి అధ్యక్ష ఆ రోజు కానీ ఇదే స్పీడ్లో కానీ జరిగి ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా తయారయ్యేది. Amaravati first letter A, last letter I. అక్కడ హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్. ఇక్కడ అమరావతి దేవతల రాజధాని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజధానిగా తయారై ఉండేది. దాన్ని దుర్మార్గులు దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడంతా అధ్యక్ష మీరు చూస్తే స్ఫూర్తి కూడా ఇంపార్టెంట్. ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది రైతులు ఒక్క డిస్ప్యూట్ లేకుండా పూర్తిగా వాలంటరీగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ ల్యాండ్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నలభై ఒక్క వేల నూట డెబ్బై కోట్ల రూపాయలు టెండర్ పిలిచాం. నాలుగు వేల మూడు వందల పదిహేను కోట్లు పనులైనాయి. పన్నెండు వందల అరవై ఎనిమిది కోట్లు ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఇది అయింటే అధ్యక్ష ప్రపంచం చర్చించుకునే విధంగా. ఒకప్పుడు హైదరాబాద్ని నేను ప్రపంచంలో ఎక్కడన్నా పోయినప్పుడు చెప్పేవాడిని, మీరు హైదరాబాద్కి రమ్మని. వాళ్ళు అడిగేవాళ్ళు, హైదరాబాద్ అంటే మీది పాకిస్తాన్ హైదరాబాదా, ఇండియా హైదరాబాద్ అని. నేను గర్వంగా చెప్పాను, హైదరాబాద్ ఇండియా హైదరాబాద్ అని. ఇప్పుడు ప్రపంచంలో హైదరాబాద్ గురించి చెప్పక్కర్లేదు, పాకిస్తాన్ హైదరాబాద్ ఎక్కడో ఉంది, ఇండియా హైదరాబాద్ ప్రపంచ పటంలో పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటిది ఇది కూడా ప్రపంచంలో ఒక మేలైన నగరంగా ఉండేది. యాభై వేల నుంచి లక్ష మంది అక్కడ నివాసం ఉన్నారు. ఇది ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళి ఉండడం, ఏడు లక్షల ఉద్యోగాలు వచ్చేటివి. ఈరోజు ఇది డెవలప్ అయి ఉంటే కనీస సంపద రెండు లక్షల నుంచి మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆస్తి ప్రభుత్వానికి వచ్చేది. ఇది కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఓసారి చరిత్ర మళ్ళీ అమరావతికి పూర్వ వైభవం వస్తుంది. ప్రపంచం మొత్తం చర్చించే రోజు తప్పకుండా తీసుకొస్తామని సభ సందర్భంగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. నెక్స్ట్ అధ్యక్ష, ఐదు సంవత్సరాలు మీరు చూస్తే ఎకనామిక్ గ్రోత్ పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్, టాప్ త్రీలో మందొకటి. ఇంకొక మాటలో చెప్పాలంటే సమానంగా పదమూడు పదమూడు పాయింట్ ఐదులోనే మనం ఉన్నాం. అంటే నెంబర్ వన్గా చేయగలిగాం. మ్యానుఫ్యాక్చరింగ్ పది శాతం గ్రోత్, ఆల్ ఇండియా ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. ప్రైమరీ సెక్టర్ అంటే వ్యవసాయం అనుబంధం పదహారు శాతం ఇది చేశాం. అందులో కూడా దిశ అక్వాకల్చర్ ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం గ్రోత్ వచ్చింది. ఇంకో పక్కన దేశ ఏడు లక్షల డెబ్బై రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇంకో పక్కన స్టేట్ ఓన్ రెవెన్యూ గ్రోత్ మన ఆదాయం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది. దేశంలో second fastest among major states అన్నింటిలో కూడా మంది రెండో రాష్ట్రంగా ముందుకు పోయాం. పర్ క్యాపిటా ఇన్కమ్ గ్రోత్, ఇది అందరికీ చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరికి తలసరి ఆదాయం పెరిగినప్పుడే మనం చేసే పనుల యొక్క ఫలితాలు తెలుస్తాయి. ఆ రోజు మనం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెంచాం. ఆల్ ఇండియా లెవెల్లో తొమ్మిది పాయింట్ ఏడు శాతం, అంటే ఆల్ ఇండియా కంటే మీరు చూస్తే మూడు పాయింట్ ఐదు పర్సెంట్ తలసరి ఆదాయం పెంచిన రాష్ట్రం మన రాష్ట్రం. ఆ రోజు తెలంగాణ కంటే కూడా ఆల్ పారామీటర్స్లో మనం ముందుకు పోతున్నాం. తెలంగాణ ఎందుకంటే బెస్ట్ ఎకో సిస్టమ్ ఉంది, ఆటో పైలట్లో ఉంది, వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయలేదు. మనం దాంతో సమానంగా పోవాలనే ఉద్దేశంతో వెళ్ళాం, స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసాం. నెక్స్ట్.